Hi guys, welcome to Madanapalle Real Estate. ముందర మీరు చూస్తున్నది ఓపెన్ ప్లాట్ అండి. మదనపల్లి మున్సిపాలిటీ లిమిట్స్లో వస్తుందండి ఈ తూర్పు ప్లాట్. ప్లాట్ సైజెస్ 20కి 55, 20 into 55, 1100 square feet గల ప్లాట్ అండి. ఈస్ట్ ఫేస్, ముందర 20 అడుగుల రోడ్డు, చుట్టూరంతా ఆల్రెడీ ఇల్లులైతే కన్స్ట్రక్షన్ చేసి ఉండారండి. రెడీ టు కన్స్ట్రక్ట్ ప్లాట్ అండి. Madanapalle Punganur road, Reliance petrol bunk వెనకాల నెమలి నగర్లో ఉందండి ఈ ప్లాట్. ధర విషయానికి వస్తే బిట్ రేట్ 27 లక్షల రూపాయలండి. ఈ ప్లాట్ కొనాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన మా నంబర్కి కాల్ చేయండి. Thank you so much for watching.